అందరు వచ్చేయండి. 22 కిలోల గంజాయి కూడా పేపర్. జగన్మోహన్ రెడ్డి మెగా డిఎస్సి అని చెప్పనేసి దగా డిఎస్సి వదులుతున్నాడు. ఎందుకంటే 50,892 ఖాళీలు ఉంటే ఆయన 6,100 ఇస్తున్నాడు. అదేవిధంగా దేశవ్యాప్తంగా 11% నిరుద్యోగ సమస్య ఉంటే మన రాష్ట్రంలో 24% షార్టేజ్ ఉంది. మరి అన్ని ఖాళీలు పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఇవ్వకూడదు? ఆయన చెప్తాడు ప్రతి జనవరి 1కి మెగా డిఎస్సి వదులుతానని చెప్పి 4.5 సంవత్సరాలు అవుతుంటే ఇంతవరకు వదలరు ఆయన. ఆయన మాటలంతా కళ్ళబొల్లి మాటలుగా ఉన్నాయి. ప్రజల్ని మభ్యపెట్టేదానికోసమే ఆయన చెప్పి అయిపోయిన తర్వాత వెనకాల తగలబెట్టే రకంగా ఉంది. ప్రజలకు కూడా అంత అర్థమైంది. ఖచ్చితంగా రేపు సరైన తీర్పు. ఈరోజు ఈ రాష్ట్రంలో పరిశ్రమల్లో తీసుకురాకుండా గంజాయిని ముఖ్యమంత్రి ఎంకరేజ్ చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఎక్కడ పట్టుకున్నా ఇది ఆంధ్ర గంజాయి అని చెప్తా ఉన్నారు. తీరా చూస్తే అన్నింటిలో ఈయనకి మామూలు పోవాల ప్రతిరోజు, లేకపోతే జగన్మోహన్ రెడ్డికి నిద్ర పట్టదు. అందుకని గ్రానైట్లో కానీ ప్రతి మైనింగ్లో కూడా టన్నుకి 7,000 లెక్కన ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకంగా రేటు పెట్టి అన్నిటికీ డబ్బులు తీసుకుంటూ అందులో భాగంగానే గంజాయికి కూడా ఆయనకి మామూలు ఇచ్చేస్తే బ్రహ్మాండంగా వ్యాపారం చేసుకోవచ్చు. అందుకని ఈరోజు పోలీసులు కూడా వ్యాపారం చేస్తున్నారు. ఇక్కడ చూస్తే మన పోలీసు వాళ్ళు కూడా బయటపడ్డారు. దీన్ని బట్టి చూస్తే జగన్మోహన్ రెడ్డికి గంజాయి మీద కూడా మామూలు పోతున్నాయి. అందుకని విచ్చలవిడిగా వ్యాపారం చేసుకుంటా ఉన్నారు. ఎక్కడ పట్టుకున్న గంజాయి ఆంధ్రప్రదేశ్ అని చెప్తా ఉన్నారు. సిగ్గుసేటుగా ఉంది. గతంలో చంద్రబాబు నాయుడు పరిశ్రమలు, మరి ఎడ్యుకేషన్ గురించి, ఆరోగ్య సమస్యల గురించి బ్రహ్మాండంగా చేసేవాడు. ఈరోజు ఆరోగ్య సమస్య ఎక్కడ ఆరోగ్యశ్రీలో వర్తించడం లే. ఆరోగ్యశ్రీ అంటే మీరు బయటపడి అంటున్నారు, డబ్బులు కడితేనే వైద్యం చేస్తున్నారు. అదే చంద్రబాబు నాయుడు టైంలో చిన్న జబ్బుకైనా పెద్ద జబ్బుకైనా దేనికైనా హాస్పిటల్లో బ్రహ్మాండంగా చూసేవాళ్ళు, ఆరోగ్యశ్రీలో పెట్టుకునేవాళ్ళు. ఈరోజు ఆ పరిస్థితి లేదు. చెప్పడానికి మాత్రం ఆయన అన్నిటికీ ఉన్నాయని చెప్పిస్తున్నాడు. ఏ హాస్పిటల్లో కూడా చూసే పరిస్థితి లేకుండా పోయింది. దీన్ని బట్టి చూస్తే ఆయన చిత్తశుద్ధి ఏందో అర్థమవుతుంది. అదేవిధంగా అన్న క్యాంటీన్లు, పేదవాడు టౌన్లోకి వస్తే ఒక పూట అన్నం పెట్టేవాడు గతంలో చంద్రబాబు నాయుడు టైంలో. ఈరోజు అన్న క్యాంటీన్ కూడా ఎత్తేసేసి ఈయన పరిపాలన ఏ విధంగా ఉందో దాన్ని బట్టే చూడొచ్చు, అర్థమవుతుంది ప్రజలందరికీ కూడా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.